సరస్వతి రాగము అరవై నాలుగవ మేళకర్త రాగమైనటువంటి వాచస్పతి రాగం యొక్క జన్య రాగము. ఈ రాగం యొక్క మూర్ఛన సరి మా ప ద సా సా ని ద ప మా రి స సరి మా ప ద సా సా ని ద ప మా రి స. ఆరోహణలో షడ్జమము, రీటు, మాటు, పంచమము, దాటు, తర్వాత తారాస్థాయి స. ఆరోహణలో ఐదు స్వరాలు, అవరోహణలో తారాస్థాయి స, నీటు అంటే కైసిక నిషాదము, దాటు, పంచమము, మాటు, రీటు, తర్వాత షడ్జమము. అవరోహణలో ఆరు స్వరాలు, ఆరోహణలో ఐదు స్వరాలు, అవరోహణలో ఆరు స్వరాలు ఉన్నందున ఈ రాగాన్ని ఔడవ షాడవ రాగము అని పేర్కొంటారు.